Kakinada జిల్లా జగ్గంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ పోలింగ్ స్ట్రాంగ్ రూమును జిల్లా collector పరిశీలించారు. నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి శ్రీనివాసరావును వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల నిర్వహణ, ఈవీఎంల భద్రత, వివిధ ప్రాంతాలకు ఎలా పంపుతారు అనే వివరాలను అడిగి తెలుసుకుని వారికి పలు ఆదేశాలు ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల ఏర్పాట్లు బాగున్నాయని, వచ్చే వారం సిబ్బందికి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలు ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ట్రైనింగ్ అప్పుడు కూడా ఫుడ్ మీకు ఒక ఐడియా వస్తుంది. ట్రైనింగ్ అప్పుడు ఫుడ్ ఏం ప్రాబ్లం ఉండదు. ట్రైనింగ్ అప్పుడు ఒక five to ten percent extra చేసుకుంటే చాలు. అంటే ట్రైనింగ్ అప్పుడు అగైన్ పోలీస్ స్టాఫ్ వాళ్ళందరూ ఉండరు కాబట్టి అప్పుడు కూడా టెన్ పర్సెంట్ పెట్టి చూసుకోండి ఎంతమంది వస్తారు. టోటల్ సెవెన్ గేమ్స్ బుక్ చేస్తే దాంట్లో ఈ కాన్స్టిట్యూన్సీ ఒకటి బుక్ చేయాలి. ఇలాంటి ఎన్ఫోర్స్మెంట్ ఉంటే అక్కడ ఏం విలువ ఉంటుంది?
సార్ వాళ్ళు లక్షణంగానే.
ఓకే ఓకే అంటే ఐడెంటిఫికేషన్ వచ్చిన తర్వాత అది ఏ జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏవైతే మనం మోడల్ డిగ్రీ కాలేజ్లో పెట్టామో అది చూడడం జరిగింది. ఇక్కడ మనం ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ పార్టీస్ బయలుదేరడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. మనకి జగ్గంపేట నియోజకవర్గంలో రెండు వందల నలభై ఐదు నలభై నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ మొత్తం ఉన్నాయి.
నలభై
దానికి కావాల్సినటువంటి పోలింగ్ స్టాఫ్ అందరికీ కూడా మొత్తం వాళ్ళు కాన్స్టిట్యున్సీలో జిల్లాలో ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళకి నిన్ననే ఆర్డర్లు తయారు చేయడం జరిగింది నాలుగో తారీఖు. సో వాళ్ళందరూ కూడా వచ్చే వారం శిక్షణా కార్యక్రమం ఉంటుంది, అది కూడా ఇక్కడే జరుగుతుంది. శిక్షణ అయిన అనంతరం మళ్ళా వాళ్ళు ఇక్కడే వాళ్ళ నుంచి పోస్టల్ బ్యాలెట్కి వాళ్ళకి దరఖాస్తు తీసుకుంటూ మళ్ళీ అగైన్ వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ కూడా ఇదే వెన్యూలో ఐదు ఆరు ఏడు తేదీలో జరిగేటట్టు ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాం. సో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనకి ఈవీఎంస్ ఏవైతే పెట్టబోతున్నామో దానికి కావాల్సిన strong rooms, మళ్ళీ తర్వాత ఇక్కడ పెట్టబోయే కౌంటర్స్ ఎక్కడ పెడతారు, వచ్చే వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్, వెహికల్స్ పార్కింగ్ ఎక్కడ పెడతారు, ఇవన్నీ కూడా కూలంకషంగా మనం చూడడం జరిగింది. అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. సో జిల్లాలో మొత్తం వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు పోలింగ్ స్టేషన్స్కి మనం కావాల్సినటువంటి పోలింగ్ సిబ్బందిని కేటాయించి మనం వాళ్ళ ట్రైనింగ్ కోసం ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాము. జిల్లాలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా ఏర్పాట్లు బాగానే జరుగుతున్నాయి. సో ఈ సందర్భంగా నేను ప్రజల్ని కోరుకున్నది పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీని మరొకటి అందరూ కూడా మీ ఓటుని వినియోగం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి అని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను.